Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఐఐఎం, తిరుపతి జిల్లాలో ఐఐటీతో సహా తెలంగాణలో ఐఐటీ హైదరాబాద్ క్యాంపస్ డెవలప్మెంట్ ప్రాజెక్టులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించనున్నారు. కౌలు రైతులకు మరింత అధికంగా పంట రుణాలిచ్చేందుకు బ్యాంకర్లు సహకారం అందించాలని ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కోరారు. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ 563 గ్రూప్ 1 ఉద్యోగాల భర్తీ కోసం తాజాగా నోటిఫికేషన్ జారీ చేసింది. మూసీ నది పరివాహకం అభివృద్ది ప్రక్రియ వీలైనంత త్వరగా ప్రారంభించేందుకు చర్యలు చేపట్టాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఈరోజు ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఏర్పాటు చేసిన Indian Institute of Management, Tirupati జిల్లాలో నెలకొల్పిన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ప్రాంగణాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీ నుంచి ఈరోజు వర్చువల్గా ప్రారంభించనున్నారు. ఐఐటి హైదరాబాద్ క్యాంపస్ డెవలప్మెంట్ ప్రాజెక్టును జాతికి అంకితం ఇవ్వడంతో పాటు పాలమూరు విశ్వవిద్యాలయంలో వివిధ అభివృద్ది పనులకు ప్రధానమంత్రి శంకుస్థాపన చేయనున్నారు. కౌలు రైతులకు మరింత అధికంగా పంట రుణాలిచ్చేందుకు బ్యాంకర్లు సహకారం అందించాలని ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కోరారు. రాష్ట్రంలో పాడి పరిశ్రమ అభివృద్ది, కోళ్ల పెంపకం, మత్స్య రంగాల్లో అభివృద్ధికి ఎక్కువ అవకాశాలున్నాయని, ఈ రంగాల్లోని రైతులకు రుణ సాయం అందించడంపై దృష్టి పెట్టాలని సూచించారు. సచివాలయంలో నిన్న నిర్వహించిన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమితి సమావేశంలో ఆయన మాట్లాడారు. 2023-24 సంవత్సర వార్షిక రుణ ప్రణాళిక అమల్లో 108% లక్ష్యాన్ని సాధించిన బ్యాంకర్లను మంత్రి ఈ సందర్భంగా అభినందించారు. అనంతరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల అమలు ప్రగతిని సమీక్షించారు. తెలంగాణ రాష్ట్ర public service commission TSPSC group 1 పరీక్షల కోసం తాజాగా నోటిఫికేషన్ జారీ చేసింది. 503 పోస్టులతో గతంలో ఇచ్చిన ప్రకటనను రద్దు చేసి దాని స్థానంలో 563 పోస్టుల భర్తీకి కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. ప్రాథమిక పరీక్షను మే లేదా జూన్ నెలలో, ప్రధాన పరీక్షను సెప్టెంబర్ లేదా అక్టోబర్లో నిర్వహిస్తామని వెల్లడించింది. ఈ నెల 23వ తేదీ నుంచి వచ్చే నెల 14 సాయంత్రం 5 గంటల వరకు అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. కొత్త అభ్యర్థులతో పాటు గతంలో గ్రూప్ 1కు దరఖాస్తు చేసుకున్న వారు పరీక్షలు రాయాలంటూ మళ్లీ దరఖాస్తు చేసుకోవాల్సిందేనని కమిషన్ స్పష్టం చేసింది. అయితే వీరు ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని పేర్కొంది.
గత సంవత్సరం అక్టోబరు, డిసెంబర్ త్రైమాసికంలో వివాహం చేసుకున్న అర్హులైన 10,132 జంటలకు వైఎస్సార్ కళ్యాణమస్తు షాదీ తోఫా కింద 78.53 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు విడుదల చేయనున్నారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయం నుంచి బటన్ నొక్కి ఆయన ఈ మొత్తాన్ని వధువుల తల్లుల ఖాతాల్లోకి జమ చేస్తారు. ఇప్పటివరకు ఈ పథకం కింద 56,194 మందికి 427.27 కోట్లు విడుదల చేసినట్టు ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాకు రానున్నారు. ఉదయం 9:30 మంత్రి Vijayawada నుండి రోడ్డు మార్గాన బయలుదేరి మధ్యాహ్నం 12 గంటలకు పెనుగొండ చేరుకుంటారని జిల్లా సమాచార శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. పెనుగొండలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో నిర్వహించే ప్రత్యేక కార్యక్రమంలో మంత్రి పాల్గొంటారు. తర్వాత పీఎం లంకలోని డిజిటల్ కమ్యూనిటీ సెంటర్ను మంత్రి సందర్శిస్తారు. సాయంత్రం 4 గంటలకు పీఎం లంక నుండి బయలుదేరి Vijayawada వెళ్తారు. మూసీ నది పరివాహకం అభివృద్ది ప్రక్రియ వీలైనంత త్వరగా ప్రారంభించేందుకు చర్యలు చేపట్టాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. నది మొత్తాన్ని సహజత్వం ఉట్టిపడేలా తీర్చిదిద్దాలని అన్నారు. ఇరువైపులా ఉన్న ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడేలా చేయాలని సూచించారు. పెట్టుబడులను ఆకర్షించే స్థాయిలో అభివృద్ది చేయాలని, పర్యాటకంగా ఆహ్లాదకరమైన ఉద్యానంగా మార్చాలని ఆదేశించారు. మూసీ నది పరివాహక అభివృద్దిపై సంబంధిత అధికారులతో ముఖ్యమంత్రి నిన్న హైదరాబాద్లో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. తొలుత మూసీ శుభ్రత ప్రక్రియను పూర్తి చేసేందుకు ప్రణాళిక రూపొందించాలని, ఇందులో భాగంగా నిరంతరం మంచినీరు పారించడం కీలకమని అన్నారు. మురుగునీటి శుద్ధి కేంద్రాల ద్వారా వస్తున్న జలాలని మూసీలోకి మళ్లించడం, ఎగువ నుంచి నదిలోకి మంచినీళ్లు వచ్చేలా రివర్ లింక్డ్ ప్రాజెక్టుపైన దృష్టి సారించాలని రేవంత్ రెడ్డి అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ప్రజలందరి మనసులోని మాట మన్ కీ బాత్. ప్రతి ఒక్కరి సంతోషం అందరిది, ప్రతి ఒక్కరి పోరాట కథలు అందరి కోసం, ప్రతి ఒక్కరి ఆశయం నెరవేరడం కోసం, ప్రతి ఒక్కరి వారసత్వం యొక్క ఆశలు చిగురించడం కోసం. మన నూతన భారతావనిలో ప్రతి నెల చివరి ఆదివారం మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం కోసం వేచి చూద్దాం. మలయాంచల ఎత్తుల నుండి వింధ్యాచల గుమ్మం వరకు, బ్రహ్మపుత్ర ఘాట్ల నుండి హిమాలయాల విస్తరణ వరకు మన ప్రధానమంత్రితో జరుగుతున్న మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమంలో తెలుసుకుందాం. ఈ నెల 25వ తేదీ ఉదయం 11 గంటలకి Akashavani మరియు దూరదర్శన్ అన్ని ఛానల్స్లోనూ ప్రసారం. మీరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలనుకుంటే మీ సమస్య లేదా సలహాలను 1800117800కి రికార్డు చేసి ఫిబ్రవరి 23వ తేదీలోపు పంపండి. గుర్తుంచుకోండి, ఫిబ్రవరి 25 ఆదివారం ఉదయం 11 గంటలకు మన్ కీ బాత్ మనసులోని మాట.
ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకే ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ పేర్కొన్నారు. విజయనగరం జిల్లా చీపురుపల్లిలో 699 మంది గొర్రెలు, మేకల పెంపకందారులకు వలలు, టార్చి లైట్లు, రెయిన్ కోట్లను మంత్రి నిన్న పంపిణీ చేశారు. అలాగే వృత్తిదారులకు సహకార రుణాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఖర్చు చేసే ప్రతి రూపాయి ప్రజల ఆర్థిక, సామాజిక స్థితిగతులను పెంచేందుకేనని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా గొర్రెలు, మేకల పెంపకందారులకు ఉపకరణాలు పంపిణీ చేయడానికి ప్రణాళిక రూపొందిస్తున్నామని మంత్రి వివరించారు. సమాజంలో అన్ని వర్గాల ప్రజలకు సామాజిక న్యాయం అందించే విషయంలో అవగాహన కల్పించేందుకు ఈరోజు ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఐక్యరాజ్యసమితి పిలుపు మేరకు 2009 సంవత్సరం నుండి ప్రతి ఏటా ఫిబ్రవరి 20వ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. చట్టపరంగా ఎటువంటి వివక్షత, తారతమ్యం లేకుండా ప్రజలందరికీ సమన్యాయం అందించడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. మేడారం మహాజాతరను వైభవంగా నిర్వహిస్తామని తెలంగాణ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క తెలిపారు. ములుగు జిల్లా మేడారంలో నిన్న మంత్రులు పర్యటించి ఏర్పాట్లను పరిశీలించారు. జాతర ప్రత్యేక సంచిక యాప్లను ఆవిష్కరించారు. అనంతరం మంత్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ జాతరకు ముందస్తుగా 58 లక్షల మంది తరలివచ్చి అమ్మవార్లను దర్శించుకున్నారని, మహాజాతరకు 2 కోట్ల మంది వస్తారని అంచనా వేస్తున్నామని పేర్కొన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందని అన్నారు. జాతరకు 6,000 బస్సులు నడుపుతున్నామని, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది 16,000 మందిని, పారిశుధ్య నిర్వహణకు 4,000 మంది కార్మికులను నియమించామని చెప్పారు. తాగునీరు, మరుగుదొడ్ల సౌకర్యాలు కల్పించామని మంత్రి వివరించారు. కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లోనూ వాలంటీర్లు చేసిన సేవలను రాష్ట్రం ఎల్లలు దాటి ప్రపంచమే మెచ్చిందని ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరంలో నిన్న వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర అవార్డులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సైతం వాలంటీర్ల వ్యవస్థను తెలుసుకుని అభినందించారని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో గతేడాది 3,026 ఫిర్యాదులను పరిష్కరించినట్టు లోకాయుక్త వెల్లడించింది. పౌరుల ఫిర్యాదులు, ప్రభుత్వ ఉద్యోగులపై అవినీతి ఆరోపణలను విచారించడంతో పాటు అనధికార ఇసుక రీచ్లు, ఆక్రమణలు సహా పలు క్లిష్టమైన సమస్యలు పరిష్కరించినట్టు ఒక ప్రకటనలో తెలిపింది. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్కు సమర్పించిన 2023 వార్షిక నివేదికను Vijayawada లో నిన్న విడుదల చేసింది. లోకాయుక్త జోక్యంతో దాదాపు 41 కోట్ల రూపాయలు నేరుగా ప్రభుత్వ ఖజానాకు జమ చేయించి ఆర్థిక ప్రయోజనం కల్పించినట్టు తెలిపింది. ఫిర్యాదులను సులభతరం చేయడం, పారదర్శకత కోసం గత ఏడాది కొత్త వెబ్సైట్ ప్రారంభించినట్టు లోకాయుక్త పేర్కొంది. రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లు కావస్తున్న తరుణంలో స్థానికత అంశంపై రాష్ట్రపతి ఉత్తర్వుల సవరణ కోసం కమిటీని ఏర్పాటు చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్న ఉత్తర్వులు జారీ చేసింది. 10 ఏళ్ల పాటు స్థానికతపై రాష్ట్రపతి ఉత్తర్వులు అమలయ్యేలా ప్రభుత్వం విభజన చట్టంలో పేర్కొంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ స్థానికత గడువు 2024 జూన్ 2తో ముగియనుంది. స్థానికత ఆధారంగా విద్యాసంస్థల్లో రిజర్వేషన్ల కోటా సవరణ ప్రతిపాదనలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ కమిటీని ఏర్పాటు చేసింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఐఐఎం, తిరుపతి జిల్లాలో ఐఐటితో సహా తెలంగాణలో ఐఐటి హైదరాబాద్ క్యాంపస్ డెవలప్మెంట్ ప్రాజెక్టులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించనున్నారు. కౌలు రైతులకు మరింత అధికంగా పంట రుణాలు ఇచ్చేందుకు బ్యాంకర్లు సహకారం అందించాలని ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కోరారు. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ 563 గ్రూప్ 1 ఉద్యోగాల భర్తీ కోసం తాజాగా నోటిఫికేషన్ జారీ చేసింది. మూసీ నది పరివాహకం అభివృద్ది ప్రక్రియ వీలైనంత త్వరగా ప్రారంభించేందుకు చర్యలు చేపట్టాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఈరోజు ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.